కూకట్పల్లి 121వ డివిజన్ పరిధిలోని హనుమాన్ నగర్ కాలనీలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో సామాన్య ప్రజలకు సరిపడా మందులు లేక రోగులకు మందులివ్వడం లేదని ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. ఇది తెలుసుకున్న బీజేపీ నాయకులు 121వ డివిజన్ అధ్యక్షులు బాలు యాదవ్ ఆధ్వర్యంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని సందర్శించి సమస్యలు తెలుసుకున్నారు. ఈ సందర్భంగా బస్తీ దవాఖానా సిబ్బంది మాట్లాడుతూ మందులు ప్రభుత్వం నుంచి అన్ని రావడం లేదని, అందుకని సరైన టైంలో ప్రజలకు సరైన వైద్యం అందించలేకపోతున్నామని తెలియజేశారు. ప్రభుత్వం శ్రద్ధ వహించని పక్షంలో జీహెచ్ఎంసీ కార్యాలయం ఎదుట ధర్నాకు దిగుతామని ప్రభుత్వాన్ని బాలు యాదవ్ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో డివిజన్ ప్రెసిడెంట్ బాలు యాదవ్, భూపాల్ రెడ్డి, పాసం శ్రీకాంత్ యాదవ్, రాజిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
చాలా ఇబ్బంది అయిన విషయం. ఎందుకంటే ఇక్కడికి ప్రతి పేదవారు ఈ హాస్పిటల్కు రావడం జరుగుతుంది. మరి ఇక్కడ డాక్టర్లు, నర్సులు, వీళ్ళు ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, పబ్లిక్ ఇక్కడికి వచ్చిన తర్వాత మందులు ఇవ్వక, టాబ్లెట్లు లేక, అనేకమైన ఏవి కూడా లేదు, మా దగ్గర ఏమి కూడా టాబ్లెట్స్ లేవు, మీరు పోయి పక్కన వేరే దగ్గర.
నగర్ కావచ్చు, వెనకాల దీనబంధు నగర్ కావచ్చు, పక్కన ప్రగతి నగర్, హనుమాన్ నగర్, ఇవన్నీ పేద ప్రజలు ఉంటారు. సరే, మనకు వార్డ్ ఆఫీస్ లేకున్నా సరే బస్తీ దవాఖానా ప్రజలకు అందరికీ ఉపయోగపడుతుందని చెప్పేసి మేము ఈ సొసైటీ ఆఫీస్ ఇచ్చినాం. మా సొసైటీ ఆఫీస్ కూడా మేము బస్తీ దవాఖానాకి ఇస్తే ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ గారు ఇక్కడ నుంచి 500 మీటర్లు కూడా ఉండదు ఆయన ఇల్లు. మా స్థానిక కార్పొరేటర్ గారి ఇల్లు ఇక్కడ 2 బస్సులు దాటితే ఆయన వాళ్ళ ఇల్లు, అయినా కూడా ఇద్దరు కూడా పట్టించుకోరు. మా ఎమ్మెల్యే గారు ఎట్లుంటారంటే పిల్ల కులం చేసుకొని సంసారం ఇంకో కులం చేసినట్టుంది ఆయన పరిస్థితి. ఆయన బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్లోకి పోయి నేను అల్లలేని ఇళ్ళనే ఇల్లు అని చెప్పి పబ్లిక్ లేని ప్రజలని బుకాయిస్తూ తిరుగుతున్నాడు ఆయన. మేము ఏ సమస్యతో ఆయన ఇంటి దగ్గరికి వెళ్ళినా కూడా ఎప్పుడు కూడా ఆయన పిఏ గారు కానీ వాళ్ళ వాచ్మెన్ కానీ సార్ లేరు, సార్ లేరు. మళ్ళీ సార్ ఎప్పుడు ఉంటారు? ఇప్పుడు మేము ఆయన ఇంటి నుంచి ఒక 500 మీటర్ల దూరం నుండి మాకే సార్ దొరకకపోతే సార్ ఎప్పుడు దొరుకుతారు? మళ్ళీ ఆయన ఎందుకు గెలిచిండు? ఎవరి కోసం గెలిచిండు? ఆయన ఓట్ బ్యాంకింగ్, వాళ్ళ సామాజిక వర్గం ఓట్ బ్యాంకింగ్ కొంచెం చేసుకొని పెట్టుకొని దొంగోట్లు వేసుకొని ఆయన గెలుచుకుంటే సరిపోతుందా? పబ్లిక్ ఏం చేయడా? ఇప్పుడు మేము ఇప్పుడు ఇక్కడికి వచ్చి మేము లోపల 21 డివిజన్ పరిధిలోని.
ఏది చార్జెస్ ఇచ్చి నా దగ్గర కూడా పంపిస్తున్నాము. శాంపిల్స్ కోసం కూడా.